హాయ్ ఫ్రెండ్స్, చుక్కకూర పప్పు ఎలా చేయాలో చూడండి. ఒక కుక్కర్ తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. అందులో పప్పు మనం శుభ్రంగా కడిగిన కందిపప్పును వేసుకోవాలి. ఒక కప్పు శుభ్రం చేసుకున్న చుక్కకూర వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్. మనకు చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఇందులో చింతపండు, టమాటా అవసరం లేదు. 2-3 విజిల్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్ వచ్చే వరకు కందిపప్పు చుక్కకూరను ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా కందిపప్పు చుక్కకూరను మెత్తగా కుక్కర్లో 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చాపెచ్చ దంచుకున్న ఎల్లిపాయలు, పసుపు, కొన్ని పప్పు దినుసు, ఎరుపు రంగు వచ్చే వరకు వేపుకోవాలి.
ఇలా పోపు దినుసులన్నీ గోలాక మనం చుక్కకూర కందిపప్పు ఉడికించుకొని ఇందులో పోసుకోవాలి. ఎంతో రుచికరమైన చుక్కకూర కందిపప్పు రెడీ. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా మీకు ఇష్టంగా తింటారు. ఇలాంటి మరెన్నో వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి.